రైతు సోదరులకు నమస్కారం. మనం నాటు వేసుకొని నలభై ఐదు రోజులు కావస్తుంది. ఈ వరి పైరుకు ఈరోజు ఫస్ట్ స్ప్రే అయితే చేయడం జరుగుతుంది. ఇందులో మామూలుగా పొడ తెగులు కానీ గోధుమ రంగు మచ్చలు కనిపించాయి. దానికి మేమైతే ఈ మందులు అయితే స్ప్రే చేస్తున్నాము. దానికి గాను మనం అవతార్ అయితే స్ప్రే చేస్తున్నాం. అవతారు అదేవిధంగా పురుగు మందు వచ్చేసి ఏజెంట్ క్యాప్సిల్, ఈ రెండు కలిపి అయితే స్ప్రే చేస్తున్నాము. అవతార్లో వచ్చేసి హెక్సాకోనజోల్ ఫోర్ పర్సెంట్, అదేవిధంగా జీనబ్ సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఏజెంట్ క్యాప్సిల్ చూసుకున్నట్లయితే lambda cyhalothrin four point nine percent capsule suspension రూపంలో అయితే ఉంటుంది. ఇది పురుగుకి అదేవిధంగా ఆకు చుట్టూ పురుగుకి అయితే సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. ఇక అవతార్ చూసుకున్నట్లయితే అవతార్ అనేది అవతార్ స్ప్రే చేయడం వల్ల అవతార్తో తాకుడు చర్య, అదేవిధంగా అంతర్వాహిక చర్యల గల ఈసిడిసి మరియు ట్రయోజోల్ శిలీంద్రనాశనుల మేలైన కలయిక. ఇది ఇండోఫిల్ వారి ఆర్ఎండి ద్వారా తయారు చేయబడిన రామబాణం వంటి శిలీంద్ర నాశిని. ఇది గోధుమ రంగు మచ్చలు, అదేవిధంగా పొడ తెగులు, అగ్గి తెగులు మరియు గింజ పాలిపోవడం వంటి తెగులను సమూలంగా నిర్మించగలుగుతుంది. ఇది స్ప్రే చేసిన తర్వాత మొక్క పై భాగాలపై ఒక పూతలాగా ఏర్పడి శిలీంధ్రం యొక్క సిద్ధి బీజాలు మొలకెత్తకుండా అయితే కాపాడుతుంది. ఇది మొక్క యొక్క కణజాలంలోకి అతి త్వరగా చొచ్చుకుపోయి శిలీంధ్రం యొక్క పెరుగుదలను నియంత్రించగల అంతర్వాహిక శక్తి గలది ఈ అవతార్. అవతార్ యొక్క విశిష్టలు చూసుకున్నట్లయితే అతి సన్నని అణువులు, అధిక సస్పెన్సిబిలిటీ, అదేవిధంగా జింక్ పోషకాలు పుష్కలంగా అయితే ఉంటాయి. ఇది అధునాతన టెక్నాలజీతో పనిచేయగల అద్భుతమైన మందని అయితే చెప్పవచ్చు. అవతార్ అనేది అనేక పంటలపై వివిధ తెగుళ్ళ నుండి పంటలకు దీర్ఘకాల రక్షణ అయితే కల్పిస్తుంది. ఇది కొట్టడం ద్వారా ఆరోగ్యమైన ముదురు ఆకుపచ్చని ఆకులు అయితే వస్తాయి. అదే ఇది వాడుకోవాల్సిన సమయం వచ్చేసి నాటి నాటి వరి నాటిన ముప్పై నుంచి అరవై రోజుల మధ్యలో అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఎనిమిది నుండి పన్నెండు రోజుల వ్యవధితో అవతార్ను రెండోసారి స్ప్రే చేసుకోవాలి. అప్పుడు రిజల్ట్ కూడా ఇంకా అద్భుతంగా ఉంటుందని అయితే చెప్పవచ్చు. అదేవిధంగా ఇది మామూలుగా అన్ని వాడే మందులతో పాటు కలిపి కూడా మిక్స్ చేసి కొట్టుకోవచ్చు. అంటే పురుగు మందుతో కూడా మిక్సీ చేసి కొట్టుకోవచ్చు అండి. ఓకే అండి, ఇదండి మే మేమైతే ఫస్ట్ స్ప్రేలో మందు ఈ మందు అయితే స్ప్రే చేస్తున్నాం. మీరు ఏ మందు స్ప్రే చేస్తున్నారు అనేది కామెంట్ రూపకంగా అయితే తెలియజేయండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫర్మ్గా ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.